ఎంత విజయ్ గౌడ్? ఎన్ని పళ్ళు ఉంటుంది? 2 నుంచి 4 పళ్ళకు వచ్చిందంట. 75,000 రేటు చెప్తున్నారు. ఎటు సైడ్ పోతుంది? రెండు పక్కల పోతాట. చెల్మిల్ల విజయ్ గౌడ్ది. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఇంకా అడగలేదా? నెంబర్ చెప్పు. 9963548553. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే 4 పళ్ళ కోడేనట. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.